Hello friends, welcome back to my channel.
ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. అలాగే స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start. ఈరోజు మనం ఒక సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ప్రిపేర్ చేసుకుందాము. అదేనండి వెజిటబుల్ ఆమ్లెట్ are besan chilla అంటారు. వెజిటేరియన్స్ ఆమ్లెట్ తినలేరు కదా, గుడ్డు తినరు కాబట్టి, అందుకని ఇలా చేసి తిన్నాం అనుకోండి, ఇది హై ప్రోటీన్ ఉంటుంది. ఇందులో ప్రోటీన్ రిచ్ దోశ అనొచ్చు కూడా దీన్ని. ఇన్స్టెంట్ దోశ రెసిపీ, ఏం ఫర్మెంట్ చేయాల్సిన అవసరం ఏం లేదు ఈ దోశకి. ఇప్పుడు ఇంకా ఆలస్యం చేయకుండా మనం రెసిపీ స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు మనము డో ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో శనగపిండి వేసుకోవాలి. నేను ఫస్ట్ 2 కప్పులు వేస్తున్నాను. శనగపిండి వేసేసుకుని ఇంకొంచెం వాటర్తో తీసుకున్నాను, వాటర్ లేకుండా ముందు ఉత్తి బౌల్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వ, అది ఆప్షనల్, వేసినా వేయచ్చు, లేకపోయినా అక్కర్లేదు. కొంచెం పసుపు వేయాలి. అలాగే ఇందులో కొంచెం సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం కారం కూడా వేయాలి, మరీ ఎక్కువ అక్కర్లేదు. కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇందులో ఇంగువ కూడా వేసేసేసుకుని కొంచెం వాము తీసుకుని కొంచెం ఇలా నలిపేసి వేస్తే కనుక కొంచెం ఫ్లేవర్ వస్తుంది. వాము వేసేసేసి ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇది ఈ మిశ్రమాన్ని ఆల్రెడీ వాటర్ ఉన్నాయి కాబట్టి నేను మిక్స్ చేస్తున్నాను, కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకుంటే, ఫస్ట్ నీళ్ళు ఎక్కువ పోసేసామంటే ఉండలు కట్టేస్తుంది, కరెక్ట్గా రాదు మనకి. అందుకని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఒకవేళ పలచగా అయింది అనుకుంటే కనుక మనం కొంచెం పిండి కలుపుకోవచ్చు. చూసారు అంత ఈవెన్గా మిక్స్ అయిపోతుంది. ఇలా కలుపుకోవడానికి మనం ముందే ఎక్కువ వాటర్ వేసామంటే ఉండలుండలుగా వచ్చేస్తుంది. ఫస్ట్ పిండి జల్లించుకుని తీసుకుంటే కూడా మంచిది. దాంట్లో ఉండలు ఉండలుగా ఉంటాయి కదా, అన్నీ పోతాయి జల్లించామంటే కనుక. ఇప్పుడు కొంచెం పలచగా అయింది, కొంచెం పిండి వేయాలి. కొంచెం పిండి వేసి కలిపి వేసుకుందాము. ఇది బాగా కలిపేసేసుకుని ఇది ఒక మనకు టైం ఉందంటే కనుక ఒక 10-15 నిమిషాలు నాననేస్తే సరిపోతుంది, లేకపోతే ఇమీడియట్గానే వేసేసుకోవచ్చు. ఎలాగో టైం ఉంటుంది, మనం పిండి కలిపి పెట్టేసుకుని వెజిటబుల్స్ చాప్ చేసుకున్నాం అనుకోండి, ఆ లోపు నానిపోతుంది అది. అలానే కంపల్సరీ నానబెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఇలా కలిపేసేసి మూత పెట్టేసేసి నేనైతే 15 నిమిషాలు పక్కన పెట్టేశాను. ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత చూసారా ఎంత బాగా నానిందో పిండి. ఇప్పుడు ఇందులో మనం తగిన వెజిటబుల్స్ అన్నీ వేసుకుందాం. కొత్తిమీర, తరిగిన కొత్తిమీర, నా దగ్గర ఎల్లో క్యాప్సికమ్ ఉంది, నేను అది వేస్తున్నాను. అది లేకపోయినా పర్వాలేదు, మీరు గ్రీన్ క్యాప్సికమ్ ఉంటే గ్రీన్ క్యాప్సికమ్ వేసుకోవచ్చు. ఇది బజ్జీ మిర్చి ఉంది, నేను బజ్జీ మిర్చి కూడా చాప్ చేసి వేసాను. మామూలు గ్రీన్ చిల్లీస్ కూడా వేసాను. ఎల్లో క్యాప్సికమ్ అండ్ బజ్జీ మిర్చి ఆప్షనల్, ఉంటే వేయచ్చు, లేకపోతే అక్కర్లేదు.
అలాగే ఇప్పుడు తరుక్కున్న టమాటా ముక్కలు వేసేసుకోవాలి. అలాగే చాప్ చేసిన జింజర్ వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా చాప్ చేసేసుకుంటే సరిపోతుంది. అన్ని ఉల్లిపాయలు అన్నీ కలిపి అన్నీ వేసేసుకోవాలి. చాప్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నీ వేసేసుకోవాలి. సార్ అన్ని రకాల వెజిటబుల్స్ వేస్తే అన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి హై యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి ఇందులో. హై ప్రోటీన్ రిచ్ ఇది. ఇందులో గ్రేట్ చేసిన క్యారెట్ కూడా వేసుకోవాలి. సరే, గ్రీన్, ఎల్లో, వైట్ అన్ని కలర్స్ యూజ్ చేసాం మనం ఇందులో. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. సార్ ఉప్పు చెక్ చేసుకోవాలి, ఎందుకంటే వెజిటబుల్స్ వేసాం కాబట్టి ఉప్పు సరిపోదు. కొంచెం ఉప్పు వేసి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే మన బ్యాటర్ రెడీ అయిపోతుంది. ఇలాగైనా ఉంచుకోవచ్చు, లేకపోతే ఇంకొంచెం పలచగానే చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే ఉంచాను. ఈ కన్సిస్టెన్సీ అయినా సరిపోతుంది దోశలు వేసుకోవడానికి. మరి పల్చని దోశల్లా వేసుకోం కదా మనం, దిబ్బరొట్టులా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేయాలి. వేసేసి కలిపేసుకుని ఇలా మిక్స్ చేసుకుంటే మన besan chilla బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇది వెజ్ ఆమ్లెట్ అని కూడా అంటారు దీన్ని. వెజిటేరియన్స్కి ఇది ఆమ్లెట్ లాగా ఉంటుంది ఇది. ఇప్పుడు పెనం పెట్టుకుని వేడి చేసుకుని ఆయిల్ వేసి ఇలా మనము ఉల్లిపాయతో రబ్ చేసాం అనుకోండి, అప్పుడు నాన్ స్టిక్లా అవుతుంది, అట్టు అంటుకోకుండా వస్తుంది. ఇది ఐరన్ పెనం కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. నాన్ స్టిక్ అయితే కనుక ఈ అవసరం లేదు, ఈజీగా వచ్చేస్తాయి. నాన్ స్టిక్ మంచిది కాదు, అందుకని నేను నాన్ స్టిక్ యూజ్ చేయను. ఇప్పుడు కొంచెం నూనె వేసేసుకుని హై ఫ్లేమ్లో కాలనివ్వాలి. హై ఫ్లేమ్లో కాలనివ్వాలి, దగ్గర ఉండే చూసుకోవాలి. కొంచెం టైం తీసుకుంటుంది కాలడానికి, అంతకన్నా ఏం లేదు. ఫస్ట్ అయితే కొంచెం ఐరన్ పెనం కాబట్టి కొంచెం ప్రాబ్లం చేస్తుంది. ఉల్లిపాయ రాసుకున్నాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది అది మనకి. రెండో వైపు నూనె కొంచెం వేసినా వేయచ్చు, లేకపోయినా పర్వాలేదు, కొంచెం వేసుకుంటే బాగుంటుంది, అందుకని కొంచెం వేసాను, మరి ఎక్కువ అక్కర్లేదు. రెండో వైపు కూడా కాలిపోయింది కదా, ఇది తీసేసుకుని మనకు కావాల్సిన అన్నట్లు ఇలా ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇది చూసారా, కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయతో ఇలా రాసుకోవాలి. అప్పుడు మనకు అంటుకోకుండా అటు ఈజీగా వచ్చేస్తుంది. ఐరన్ పెనం కాబట్టి ఇలా చేసుకోవాలి. ఇవి అట్లు వేస్తుంటే కూడా స్మెల్ కొంచెం ఆమ్లెట్ స్మెల్లే వస్తుందంట, మా ఫ్రెండ్స్ చెప్పారనమాట. మాకు తెలీదు, మేము ఆమ్లెట్ ఎగ్ తినం కాబట్టి మాకు ఐడియా లేదు అది. మా ఫ్రెండ్స్ చెప్పారనమాట ఆమ్లెట్ స్మెల్లే వస్తుందని.
ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది వేస్తున్నప్పుడు స్మెల్ ఎలా వస్తుందో. వాళ్ళు మీరు కూడా ఆమ్లెట్ అంటే ఎగ్ తిన్న వాళ్ళైతే కనుక మీకు కూడా తెలియదు. అలాగే శుభ్రంగా కాలిన తర్వాత టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంత సింపుల్గా వస్తాయి, చాలా ఈజీగా వచ్చేస్తాయి అట్లు. సరే, ఎంత బాగా కాలుతున్నాయి అట్లు. ఈ నెయ్యి కూడా వేసి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకుంటే ఇంకా హెల్దీ, అందులో ఆవు నెయ్యి వాడితే ఇంకా హెల్దీ, అది చాలా మంచిది. ఇలా మనకు కావాల్సిన అట్లన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి. వేడివేడిగా తిన్నా బాగుంటాయి, కొంచెం చల్లారిన తర్వాత కూడా బాగుంటాయి అట్లు. ఇలా ప్రిపేర్ చేసుకున్న వెజ్ ఆమ్లెట్ are శనగపిండి దోశ అనొచ్చు, are besan chilla ఇన్ని ఏదైనా చట్నీతో సర్వ్ చేయొచ్చు, లేకపోతే యాజ్ చేసి అయినా సర్వ్ చేయొచ్చు. చూసారా, ఇలా ఒకసారి చూద్దాము ఎంత బాగా ఉడికాయో, వెజిటబుల్స్ కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో. చాలా బాగా కుక్ అయిపోతుంది, ఏమి డౌట్ పడాల్సిన అవసరం లేదు. వెజిటబుల్స్ కూడా అన్నీ బాగా కుక్ అవుతాయి. ఇప్పుడు పిల్లలు పెట్టేటప్పుడు మనం ఇది ఒక besan chilla తీసేసుకుని అందులో ఒక చీజ్ స్లైస్ పెట్టేసేసి ఇలా ఫోల్డ్ చేసేసి ఇచ్చేసామనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టమాటా కెచప్తో సర్వ్ చేసామనుకోండి ఇంకా ఇష్టంగా తింటారు వాళ్ళు. కెచప్ అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా, దాంతో కూడా సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. పెద్దలు కూడా అలాగే తింటారు అనుకోండి. కెచప్ అందరికీ ఇష్టమే కదా, పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు, చాలా బాగుంటుంది ఇది. బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసుకోవచ్చు, హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఇది. చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రెసిపీ. పిల్లలు స్కూల్ నుంచి రాగానే వచ్చే టైంకి కూడా ప్రిపేర్ చేసి పెట్టేసాం అనుకోండి, వేడి వేడిగా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నామో మనం ఈ besan chilla recipe. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కనుక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వెరైటీ వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.